ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీ వేంకటేశ్వర సేవింతురా ఓ తిరుమలేశ్వర దీవించరా. శ్రీ వేంకటేశ్వర సేవింతరా ఓ తిరుమలేశ్వర పాలించరా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ శ్రీ వేంకటేశ్వర సేవింతురా ఓ తిరుమలేశ్వర పాలించరా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ ఆ కొండ శిఖరాన నీవుండగా నీ సన్నిధానము చేరేదెలా. ఆ కొండ శిఖరాన నీవుండగా నీ సన్నిధానము చేరేదెలా. కారుణ్యధామాదరి చేర్చరా ఓ నేటి రాయా కనవేమిరా. కారుణ్యధామాదరి చేర్చరా ఓ నేటి రాయా కనవేమిరా. ఓ శ్రీనివాస ఓ వెంకటేశ శ్రీ వేంకటేశ్వర సేవింతురా ఓ తిరుమలేశ్వర పాలించరా. గోవింద గోపాల మధుసూదన వినరావయి దీన జన వేదన. గోవింద గోపాల మధుసూదన వినరావయి దీన జన వేదన. నారాయణ నిన్ను మది వేడినా ఖగరాజవాహన ఈ చోదన. నారాయణ నిన్ను మది వేడినా ఖగరాజవాహన ఈ శోధన. ఓ వాస ఓ వెంకటేశ, శ్రీ వెంకటేశ్వర సేవింతురా, ఓ తిరుమలేశ్వర పాలించరా, ఓ తిరుమలేశ్వర పాలించరా. నీ ముడుపులే కట్టి తెచ్చామురా, నీ ముంగిటను నిలచి ఉన్నామురా. నీ ముడుపులే కట్టి తెచ్చామురా, నీ ముంగుటను నిలచి ఉన్నామురా, నీ ముంగిటను వేసి ఉన్నామురా. మురిపించబోకుర దామోదరా, మమ్మేల రావయ్య జగదీశ్వరా. మురిపించబోకుర దామోదరా, మమ్మేల రావయ్య జగదీశ్వరా. ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ, శ్రీ వెంకటేశ్వర సేవింతురా, ఓ తిరుమలేశ్వర పాలించరా. అలివేలు మంగమ్మ హృదయేశుడా, కలిలోన వెలసేటి ఇలవేల్పుడా. అలివేలు మంగమ్మ హృదయేశుడా, కలిలోన వెలిగేటి ఇలవేల్పుడా. ధరలోన నీ భక్తులను బ్రోవుమా, ఇలలోన నీ దాసులను కావుమా. ధరలోన నీ భక్తులను బ్రోవుమా, ధరలోన నీ దాసులను బ్రోవుమా. శ్రీ వెంకటేశ్వర సేవింతురా, ఓ తిరుమలేశ్వర పాలించరా. ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ, ఓ శ్రీనివాస, ఓ వెంకటేశ, శ్రీ వెంకటేశ్వర సేవింతురా.
తిరుమలేశ్వర పాలించరా, ఓ తిరుమలేశ్వర పాలించరా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట కనుక నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మనస్ఫూర్తిగా మమ్మల్ని ఆశీర్వదించమని కోరుతున్నాం. అలాగే తప్పులు ఏమన్నా ఉంటే క్షమించవాలని కోరుతున్నాం. Thank you friends.